Aam Aadmi Party ఢిల్లీలో పెట్టిన స్కీమ్ని ఉన్నదున్నట్టుగా కాపీ కొట్టి ఇక్కడ ఇంప్లిమెంట్ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. నేను దాన్ని నేను దాన్ని నేను credit hundred percent Aam Aadmi Party ఐడియాకి, కానీ ఇంప్లిమెంటేషన్కి నేను ఇయ్యను.
అంటే ఈ క్రెడిట్ ఆమ్ ఆద్మీ పార్టీకి ఇవ్వాలి అంతేనా?
ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీ ఆ స్కీమ్ పెట్టిన తర్వాత మహిళలకి ఉచిత బస్ రైడ్ ఇచ్చిన తర్వాత కూడా ఒక్క రూపాయి కూడా పురుషులపైన పెంచలేదు, విద్యార్థులపైన పెంచలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం డెబ్బై శాతం మెట్రో డీలక్స్ బస్సులపైన పురుషులపైన పెంచింది, స్టూడెంట్ బస్ పాస్ని యాభై శాతం టు అరవై శాతం పెంచింది. అంటే వాళ్ళు చెప్పదలుచుకుంది ఏంటంటే మహాలక్ష్మి ఇంటి దాకా వస్తుంది మహిళలకి ఉచిత బస్ రైడ్ అని, ఆంగంలోకి ప్ర ప్రవేశించక ముందే వెనకింటి దారి ఇంకో బ్యాక్ డోర్లో ఎగ్జిట్ అయిపోతుందంట మహాలక్ష్మి. ఎవరికి ఎవరికి పువ్వులు పెడుతున్నారండి చెవులో మీరు? నాకు అర్థం కాదు.
అంటే ఓ చేతోటి ఇస్తారు, ఓ చేతోటి గుంజుకుంటారు అంటారు.
ఏం లే, బస్సులో నిలబడినామా, అమ్మా ఇదో నీకు ఫ్రీ బస్ టికెట్ అని ఒక పాకెట్లో పెడుతున్నారు, తెలియకుండా ఇంకో పాకెట్లో కటింగ్ కొడుతున్నారు. ఇది ప్రజలకు అర్థం కాదా? జూబ్లీహిల్స్ ప్రజలకు అర్థం కాదా? ఎంత దొంగ పని ఇది, ఎంత మోసం ఇది. ఎల్పిజి సిలిండర్ అన్నారు, వస్తుందా ఎల్పిజి సిలిండర్? వెళ్ళి జూబ్లీహిల్స్ ప్రజలను ఒక్కరిని అడగండి మీరు బస్తీలలో. ఫ్రీ కరెంట్ అన్నారు, రేషన్ కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఆఫీసులు వెంబడి తిప్పుతున్నారు వాళ్ళని. మీరు వాగ్దానాలు ఇవ్వడం ఎందుకు, నిలబెట్టుకోకపోవడం ఎందుకు? మన దగ్గర దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, నేను గౌరవించి మాట్లాడతాను, ఆయన దగ్గర హోం మంత్రి శాఖ ఉంది, ఎడ్యుకేషన్ మంత్రి శాఖ ఉంది. ఒకవైపు ఏమో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడతా, అద్భుతమైన స్కూల్స్ కడతా అంటున్నాడు. అయ్యా ముఖ్యమంత్రి గారు, బోరబండ సైట్ త్రీ దగ్గర ఒక స్కూల్ ఉంటుంది, Urdu and Telugu medium school, వెళ్ళి చూడండి, దారుణమైన పరిస్థితి, ఎవ్వరు అడుగు కూడా పెట్టలేరు, అట్లాంటి బాత్రూమ్లు ఉన్నాయి అక్కడ. ఒకవైపు ఏమో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్, ఇంకోవైపు ఏమో కనీస కనీస సదుపాయాలు లేని ప్రభుత్వ పాఠశాలలు. ఉంటే అతివృష్టి లేదా అనావృష్టి. ఇదా ప్రభుత్వం నడపాల్సింది. అందరికీ సమాన స్థాయి వరల్డ్ వరల్డ్ క్లాస్ ఫ్రీ ఉచిత విద్య ఉచిత విద్య అందించినప్పుడే ప్రమాణాలు పెరుగుతాయి.
విజయరెడ్డి గారు, అంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ గట్టిగా మాట్లాడితే మూడేళ్ళు కూడా అవుతలేదు, రెండేళ్ళ పైచిలకి ఏమవుతా ఉంది అంటే అన్నీ టపా టపా జరిగిపోవాలనుకుంటారా?
ఉన్నది ఐదేళ్ళు ఉన్నది ఐదేళ్ళు మనం కళ్ళు మూసుకొని తెరిస్తే నాలుగు పది ఎలక్షన్ల కంటే మించి మన జీవితకాలంలో మనం చూడం. పెద్దోళ్ళం అవుతాం, యవ్వనంలో ఉంటాం. ఇంక ఎంత ఓపిక ఉంటుందన్న ఎవరికైనా? నాకు అర్థం కాదు. నువ్వు ప్రామిస్ చేసినావు నువ్వు పని చేస్తానని, నువ్వు చేస్తలేవు పని. అరే జిహెచ్ఎంసీ పని చూసుకో నువ్వు, ఏడ చూసినా గుంతలు, రోడ్లంబడి గుంతలు, కరెంటు చక్కగా రావట్లేదు, చెత్త ఎక్కడికక్కడ పేరుకుపోయి ఉంది. ఒక్క చిన్న పని కోసం జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్తే ఒక్కరికి మీరు అడగండి ఈ మాట, రియల్ ఎస్టేట్ వాళ్ళని, కన్స్ట్రక్షన్ బిజినెస్ వాళ్ళని అడగండి, ఎంత సతాయిస్తున్నారు పర్మిషన్ల కోసం. ఒక్క పర్మిషన్ వస్తుందా ఈ కాలంలో జిహెచ్ఎంసీలో? జిహెచ్ఎంసీకి ఎవరు ప్రాతినిధ్యం వహిస్తుంది? మున్సిపల్ శాఖ మంత్రి. ఎవరు మన మున్సిపల్ శాఖ మంత్రి? మన రాష్ట్ర ముఖ్యమంత్రి. ఏవైతే మీరు ప్రమాణాలు పెంచాలో, ఎక్కడైతే మీరు కాన్సన్ట్రేట్ చేయాలో అన్నీ మీ దగ్గర పెట్టుకున్నారు, మంచిది సార్. మరి పని ఎవరు చేస్తారు? మీరేమో ఊ అంటే ఆ అంటే ఢిల్లీకి వెళ్ళిపోతున్నారు, ఇప్పటికీ యాభై అరవై సార్లు పోయారు. అక్కడేమో ఇట్లా మోకరిల్లి మన వేణుగోపాల్ గారి ముందు కూర్చున్నారు.
మీరు చూస్తారా? పోయి చూస్తారా మీరు?
ఏమని
మీరు చూస్తారా అంటున్నా మోకరిల్లేది
ఫోటో వచ్చింది కదా, వేణుగోపాల్ జనరల్ సెక్రటరీ కాలు మీద కాలేసుకొని దర్జాగా కూర్చుంటే ఇట్లా మన ముఖ్యమంత్రి గారు ఇలా సార్ చెప్పండి సార్ అని తలొంచి మాట్లాడుతున్నారు. అది తెలంగాణ గౌరవం తాకట్టు పెట్టారు మీరు అక్కడ.
ఇటువంటి పొలిటికల్గా అంటే మీరు మాట్లాడడానికి ఇంటర్వ్యూలో చెప్పడానికి బాగానే ఉంటుంది, కానీ అంటే నిజంగా అంటే పైన వ్యక్తులు ఖచ్చితంగా సరెండర్ అయ్యి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కదా.
అవసరం లేదు. అది తెలంగాణ తెలంగాణ స్ఫూర్తి అది కాదు, తెలంగాణ స్ఫూర్తి అది కాదు.
ఇప్పుడు మీరు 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 ఒక్క నిమిషం విజయరెడ్డి గారు విజయరెడ్డి గారు ఒక్క నిమిషం. మీరు తెలంగాణలో ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి తిరుగుతున్నారు, మీరు కూడా ఢిల్లీకి పోయి ఇప్పుడు మీ కేజ్రీవాల్ గారు గారిని కలిసినప్పుడు మీరు కాలు మీద కాలు వేసుకొని సరాసరి కూర్చొని మాట్లాడలేరు కదా.
నేను నేను కాళ్ళ మీద కాలేసుకోమనట్లేదు సార్. నువ్వు ఒక ముఖ్యమంత్రివి, మీరు ఒక ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి హోదా, ముఖ్యమంత్రి హోందాతనం అనేది ఒకటి ఉంటుంది. అది ఆ ఫోటోలో సర్లే, ఫోటో బట్టి ఒక మనిషిని జడ్జ్ చేయలేం, నేను దాని గురించి ఎక్కువ మాట్లాడలేదు, అది తన చిన్న విషయం నా దృష్టిలో. మనకి ఇంకా పెద్ద విషయాలు ఉన్నాయి. అంతెందుకు నేను ఒక చిన్న మాట చెప్తాను. జూబ్లీహిల్స్కి వచ్చేయమన్నారు, పెద్ద ఆయన గారి విగ్రహం పెడతానన్నారు. మీరు పెట్టినా పెట్టకపోయినా ఆయన మా గుండెల్లో ఉంటారు పెద్ద ఆయన, నేను అది రాసిస్తా. విగ్రహాలు అవసరం లేదు కొంతమందికి. అట్లాంటిది మన ఎన్టీఆర్ నట సామ్రాట్, తెలుగు జాతి గౌరవాన్ని జాతికి చాటిన నందమూరి తారక రామారావు గారి ఖ్యాతి ఒక విగ్రహం నిర్ణయించదు, ఆయన గుండెల్లో చిరకాలం ఉండిపోతాడు. కానీ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ల టైంలో ఎందుకన్నారా మాట?